జాతకంలో ఎలాంటి దోషాన్నైనా శివుడు తొలగిస్తాడు. అందుకు ప్రదోషకాలంలో శివార్చన చేయాల్సిందేనని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. గత జన్మలలో చేసిన పాపాలు కూడా ప్రదోషకాల పూజలలో పాల్గొంటే తొలగిపోతాయి అని అంటారు. అలాగే ప్రదోష వ్రతాన్ని ఆచరించే వారికి సకల సంపదలు చేకూరుతాయని శాస్త్రోక్తి. ప్రదోషకాలంలో ఆవు పాలతో శివునికి అభిషేకం చేయించి బిల్వపత్రాలు, శంఖుపూలను సమర్పించుకుని స్తుతిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటల వరకు గల సమయాన్ని ప్రదోషకాలం అంటారు. ఈ సమయంలో శివార్చన ద్వారా సకల అభీష్టాలు నెరవేరుతాయి. ఈ శని ప్రదోషాల్లో స్వామిని పూజించడం ద్వారా ఈతి బాధలు తొలగిపోతాయని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. రోజు సూర్యాస్తమయానికి ముందు ఇరవై నాలుగు నిమిషాలు, సూర్యాస్తమయం తరువాత ఇరవై నాలుగు నిమిషాలు అంటే మొత్తం నలభై ఎనిమిది నిమిషాలను ప్రదోషకాలం అంటారు. ఇది నిత్య ప్రదోషకాలం. కృష్ణపక్ష త్రయోదశిని పక్ష ప్రదోషం అంటారు. శుక్లపక్ష త్రయోదశి తిథిలో వచ్చే ప్రదోషాన్ని మాస ప్రదోషం అంటారు. ముఖ్యంగా శనివారం శుక్లపక్ష త్రయోదశి తిథిలో వచ్చే ప్రదోషాన్ని మహాప్రదోషం అంటారు. దీన్నే శని మహాప్రదోషం అని పిలుస్తారు. దేవతలు పాలకడలిని చిలికినప్పుడు వెలికి వచ్చిన విషాన్ని శివపరమాత్ముడు తీసుకొని లోకాన్ని సంరక్షించిన రోజును శని ప్రదోషంగా పిలుస్తారు. సంవత్సరమంతా వచ్చే ప్రదోషాలకు ఉపవాసం ఉండకపోయినా పర్లేదు. కానీ శనివారం వచ్చే ప్రదోషం రోజున ఉపవసించి శివార్చన చేయడం ద్వారా అనుకున్న అన్ని కోరికలు నెరవేరుతాయి. ప్రదోష సమయంలో సమస్త దేవతలందరూ శివుణ్ణి అర్చిస్తారని, ఆ సమయంలో దేవాలయాల్లో వెలసిన మహేశ్వరుని స్తుతించడం, ఆరాధించడం, పూజించడం, అభిషేకం చేయడం ద్వారా జాతక దోషాలు పూర్తిగా తొలగుతాయని విశ్వాసం. ప్రదోషకాల పూజ చేస్తే శివుడిని మాత్రమే కాదు, సకల దేవతలను పూజించిన ఫలితం దక్కుతుందని విశ్వాసం. ఇంకా నందీశ్వరుడికి తగిన గౌరవం ఇచ్చేది ప్రదోషకాల పూజయే. నాలుగు వేదాలు, అరవై నాలుగు కళలను అభ్యసించిన నందీశ్వరుడిని ప్రదోషకాలంలో పూజించడం ద్వారా అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. అన్ని చదువులు ఉన్నా నందీశ్వరుడు వినయంతో ఉంటాడని, శివునికి ఏర్పడిన అనుమానాలను కూడా నందీశ్వరుడు నివృత్తి చేస్తాడని నమ్మకం. ప్రదోష పూజలో పాల్గొంటే బుద్ధి కుశలత, మానసిక ఉల్లాసము దక్కుతుంది. ప్రదోషకాలంలో ఆవు పాలతో శివుని శివునికి అభిషేకం చేయించి బిల్వపత్రాలను సమర్పించుకుని శివారాధన చేస్తే కోరిన కోరికలు అన్నీ నెరవేరుతాయి. సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల వరకు గల ప్రదోష సమయంలో శివార్చన చేయడం ద్వారా సకల అభీష్టాలు, అన్ని కోరికలు నెరవేరుతాయి.
శివుని యొక్క కటాక్షం కోసం మనం ఏమి చేయక్కర్లేదు. ఒక శంఖంలో నీళ్లు తీసుకుని శివుని మీద నమశివాయ నమశివాయ అంటూ నీళ్లు పోసిన ఆ శివుడి కటాక్షం లభిస్తుంది. ఇలాంటి వీడియోలు ఎన్నో మేము Raju mama వన్ ఛానల్ నుండి అందిస్తూ ఉంటాము.